హాయ్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఈ క్లిప్ మొబైల్ కెమెరాని కాస్త జూమ్ చేసి తీసిన పిక్చర్. ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, అప్పటికి టైం వీడియో ఎండింగ్లో అరౌండ్ 11 o'clock అవుతుందని. సో ఇదంతా ఆఫ్టర్ 11 PM. అప్పటికి సంపూర్ణ గ్రహణం అయినట్టుంది, మాకైతే విజిబుల్గా తెలుస్తుంది. 2017 or 18 ఆ జనవరిలో కూడా ఒక సంపూర్ణ చంద్రగ్రహణం వచ్చింది. కాకపోతే ఇంత లేట్ నైట్ కాదు, ఇంకా ముందే వచ్చింది. ఆ రోజైతే మేము టెర్రస్కి ఒకటి రెండు సార్లు వెళ్ళినా కూడా మా కిచెన్ నుంచి కూడా మేము కిచెన్ కాంపౌండ్ నుంచి కూడా చూడగలిగాము. అప్పుడు చంద్రుడు ఇంత దూరంగా ఉన్నట్టు మాకు గుర్తుకు లేదు, చాలా దగ్గర నుంచి అలా రెడ్గా కనబడినట్టుగా గుర్తుకుంది. We are not sure. కొన్ని కొన్ని మెమరీస్ ఫేడ్ అవుతున్న కొద్దీ అది భ్రమనా నిజమా కూడా అర్థం కాదు. ఇక్కడ చూడండి, ఇంకా సంపూర్ణ చంద్రగ్రహణం అయ్యేప్పటికీ మబ్బులు కమ్ముతూ వస్తూ పోతూ ఉన్నాయి. అప్పటికి మేము అనుకున్నాము సంపూర్ణ చంద్రగ్రహణం వచ్చేసరికి మనకి మేఘాలు అడ్డు రాకపోతే సరి, we can witness it అని అనుకున్నాం.
Hey, see now we cannot see the moon.
కానీ ఇదివరకు ఒకటి రెండు వీడియోస్లో నేను చెప్పినట్టు ఇవి మబ్బులా లేదంటే ఆ టైంలో రిలీజ్ అయ్యే పొల్యూషన్ క్లౌడా నాకు అర్థం కాదు. ఎందుకంటే మేము పైకి వెళ్ళినప్పుడు ఇంకా మెల్లిమెల్లిగా అప్పుడే చుట్టూ ఉన్న ఇండస్ట్రీస్ నుంచి పొగలు కనబడుతూ ఉన్నాయి. ఆ పొగలు ఇలాగే ఉన్నాయి, ఈ ఫామ్ అయిన క్లౌడు ఇలాగే ఉంది. So I feel it's a pollution. ఇంకా ఆల్మోస్ట్ 12 అవుతుంటే ఇంకా చాలు, ఇంకా ఎక్కువసేపు ఉండే ఓపిక లేదంటే అప్పటికి గ్రహణం అయ్యింది. కానీ మళ్ళీ గ్రహణం విడవడంలో కూడా మళ్ళీ మెల్లిమెల్లిగా షేడ్స్ చూడొచ్చు కదా, ఇంకా చాలులే అనుకొని ఉన్నదానికి తృప్తిపడి ఇంటికి వచ్చేసాము. టెర్రస్ మీద భలే సరదాగా గడిచింది. కాసేపు ఏం చేసాం, మధ్య మధ్యలో పాత మెమరీస్, ఓల్డ్ ఫొటోస్, పిక్స్ అలా చూసుకుంటూ ఉన్నాము. బట్ I wonder, అవన్నీ డిజిటల్ మెమరీస్ కదా. ఈ డిజిటల్ మెమరీస్ లేకముందు మన పెద్దవాళ్ళు మన ఏజ్ వైజ్ చెప్తారు, మీరు ఇలా ఉండేవాళ్ళు, అలా ఉండేవాళ్ళు, ఇలా చేసేవాళ్ళు అని. సరే, యాక్షన్స్ అంటే గుర్తుకుంటాయి, కానీ ఏ ఏజ్లో మనం ఎలా ఉండేవాళ్ళం బై లుక్స్ అది కూడా చెప్తారు. నాకైతే ఇప్పుడు ఏ ఏజ్ది ఎలా ఉన్నారు అంటే all are digital memories only. I mean కెమెరాలో ఉన్నవే గుర్తుకొస్తాయి. మీకు అంతేనా?